ఈ ప్రెస్ మీట్ కార్యక్రమానికి చేసిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు. ఈరోజు మా వేల్పూర్ గ్రామంలో తిరుపతిరావు, ఉయ్యాల తిరుపతిరావు ఆత్మహత్య చేసుకున్నాడు. దాన్ని బొల్లా బ్రహ్మనాయుడు ఇది షిఫ్ట్ ఆపరేటర్గా తీసేయటం వలన ఆత్మహత్య చేసుకున్నాడు. షిఫ్ట్ ఆపరేటర్గా తీసేయటం వలన వాళ్ళ భార్య అతన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయింది. దానివల్ల అతను ఆత్మహత్య చేసుకున్నాడు అని ఉదయం చెప్తున్నాడు. కానీ వాళ్ళ అతనికి మూడు సంవత్సరాలైంది పెళ్ళయ్యి. పెళ్ళైన సంవత్సరం నుంచే భార్యాభర్తలకి గొడవలు జరుగుతున్నాయి. ఆ అమ్మ ఆ అమ్మాయి పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇవన్నీ కూడా అతను అక్కడికి వెళ్ళి వస్తా ఇవన్నీ గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఆ అమ్మాయి రెండు రెండు సంవత్సరాలు అవుతుంది పుట్టింటికి వెళ్ళి కూడా. ఇవన్నీ తెలుసుకోకుండా వేల్పూర్లో సొంత గ్రామంలో ఏం జరుగుతుందో కూడా తెలుసుకోకుండా అసత్యాలు ప్రచారం చేస్తూ ఇంకా వినుకొండలో నీచ రాజకీయాలు చేయటం మంచి పద్ధతి కాదు. మీరు ఇప్పుడైనా నిజాలు తెలుసుకొని మాట్లాడాలని తెలియజేస్తూ ధన్యవాదాలు.
శావల్యాపురం మండలంలోనే బొల్లా బ్రహ్మనాయుడు వేల్పూరు గ్రామంలో జరిగిన సంఘటన మీద శవరాజకీయాలకి బొల్లా బ్రహ్మనాయుడు పాల్పడుతున్నాడు. అతను షిఫ్ట్ ఆపరేటర్గా తీసేయటం జరిగిందని బ్రహ్మనాయుడు దుష్ప్రచారాలు చేయటం కూటమి ప్రభుత్వం మీద అతను సిగ్గుమాలిన చర్యగాని మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే ఈరోజు వాళ్ళ తల్లిదండ్రులే రాత్రి ఒంటి గంటకై చనిపోయి ఉంటే వాళ్ళ తల్లిదండ్రులనే శాల్యాపురంలోనే పోలీస్ స్టేషన్లో, ఇదిగో చూడండి అండి బ్రహ్మనాయుడు గారు, కొద్దిగా ఈ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చూసైనా మీరు ఈ రీచ రాజకీయాలని ఫుల్ స్టాప్ పెట్టాల్సిందిగా వినుకొండ నియోజకవర్గంలో మీకు తెలియజేయడం జరుగుతుంది. వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చిన రిపోర్ట్ ఇది పోలీస్ స్టేషన్లో. దీనికి వాళ్ళ కుటుంబ కుటుంబంలో తల్లిదండ్రులు ఇచ్చిన రిపోర్ట్ అది. అలాగే వాళ్ళ భార్యాభర్తల మధ్య గొడవల కారణంగా సంవత్సరం నుంచి వాళ్ళిద్దరి మధ్య కొంచెం మనస్పర్ధల మీద సాగుతున్న దాని మీద ఈ అతను మనస్తాపానికి గురయ్యి తీవ్రంగా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. దానికి బొల్లా బ్రహ్మనాయుడు కూటమి ప్రభుత్వం షిఫ్ట్ ఆపరేటర్గా తీయటం వలన ఇట్లా జరిగిందని నీచమైన మాట్లాడటం ఆ సంస్కృతి మానుకోవాలని మేము శావల్యాపురం మండలం తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి శవరాజకీయాలు చేసినట్టు మన బొల్లా బ్రహ్మనాయుడు కూడా, మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు కూడా శవరాజకీయాలు చేయాలని చూస్తున్నాడు వినుకొండలో. నీలాగా తగాదాలు పెట్టి చూసే వ్యక్తి కాదు మా ప్రభుత్వ చీఫ్ జీవి ఆంజనేయులు గారు. మీరు తగాదాలు పెట్టి కుల రాజకీయాలన్నీ రెచ్చగొట్టి వినకుండంత నాశనం చేసి బస్టు పెట్టించిన నీకు ప్రజలు గత ఎలక్షన్లో బుద్ధి చేయడం కూడా జరిగింది పూర్తిగా. దాన్ని ఇప్పుడైనా గుర్తించుకొని ఆ శవ రాజకీయాలు మార్చి కుల కుల రాజకీయాలన్నీ రెచ్చగొట్టకుండా ఇప్పుడైనా మానుకొని నువ్వు మళ్ళా దాన్ని పూర్తిగా మేము కూటమి ప్రభుత్వం తరఫున వ్యతిరేకించడం జరిగింది. తల్లిదండ్రులు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం కేసు కట్టడం కూడా జరిగింది ఉదయాన ఎస్ఐ గారు వీళ్ళందరూ. దాన్ని చూసుకొని ఒకసారి మాట్లాడవలసిందిగా మీడియా మిత్రులకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు వేల్పూర్లో జరిగిన ఆత్మహత్యకి బ్రహ్మనాయుడు గారు శవ రాజకీయాలు చేయటం నేర్చుకున్నాడు. ఎక్కడైతే ఏ విధంగా శవ శవాలు ఉంటాయో అక్కడికి పోయి వీళ్ళు శవ రాజకీయాలు చేయటం జరిగింది. ఇలా నాయకుడు ఏదైతే శవ రాజకీయాలు చేస్తున్నాడో ఆ రకంగానే వైసీపీ ప్రభుత్వంలో అందరూ కూడా శవ రాజకీయాలు నేర్చుకున్నారు. బ్రహ్మనాయుడు గారు, మీరున్నప్పుడు ఎంతమంది మీరు ప్రోత్సహించి ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చింది. మీ టైంలో మీ ప్రభు మీ మీ కార్యకర్తలే పోయిన ఏకాదశి రోజు మరి గొడ్డలతోటి దారుణంగా చంపుకుంటే అప్పుడు నీ కళ్ళు ఆగపట్టలేదా బ్రహ్మనాయుడు గారు? బ్రహ్మనాయుడు గారు, జాగ్రత్తగా మాట్లాడటం నేర్చుకోండి. మీరు ఇలాంటి ప్రో ఇలాంటి వాటిని ప్రోత్సహించి జనాన్ని మభ్యపెట్టి మసిపూసి మాటగా చేయాలంటే ఎవరు నమ్మే పరిస్థితి లేదు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చెప్పి ఆ మాయ మాటలకు జనం పడ్డారు. కానీ పంతొమ్మిదిలో మీ మీ ప్ర మీ మీ గురించి తెలుసుకొని ఇరవై నాలుగులో మిమ్మల్ని ముప్పై వేల ఓటుతోటి ఓడించినా కానీ ఇంకా మీకు మరి బుద్ధి రాలా. మీ మీరు ఏదో మసిపూసి మారడిగా చేసి కూటమి ప్రభుత్వం మీద బురద చల్లాలని చల్లాలని చూస్తే ఖబర్దార్, జాగ్రత్త. ప్రభుత్వంపై హత్య ఆరోపణలు చేసిన బ్రహ్మనాయుడిపై సుమోటోగా కేసు పెట్టడం జరుగుతుంది. పారదర్శకంగా పాలన అందిస్తున్న ఎన్డీఏ కూటమికి ప్రభుత్వంపై నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నాడు బ్రహ్మనాయుడు గారు. బ్రహ్మనాయుడు గారు, ఇది మంచి పద్ధతి కాదు. వాళ్ళే చెప్తున్నారు, వాళ్ళ తల్లిదండ్రులే ఇవాళ ఎఫ్ఐఆర్ కాపీ ఇచ్చారు కేసు పెడితే. వాళ్ళ భార్యకి అతనికి మూడు సంవత్సరాలు పెళ్ళైతే పిల్లలు లేకపోతే ఆ అమ్మాయి గొడవ పడి వాళ్ళిద్దరు మనస్పర్ధలు వచ్చి ఆ అమ్మాయి పుట్టింటికి వెళ్తే, ఇతను వాళ్ళ పుట్టింటికి వెళ్తే అతన్ని కొట్టి వాళ్ళ బంధువులు ఆ అమ్మాయి తరపున భార్య తరపున వాళ్ళు కొట్టి పంపించారు. దానికి మనస్తాపం చెంది మరి బ్రహ్మ బ్రహ్మనాయుడు గారు సొంతూరులో ఏం జరుగుతుందో కూడా తెలుసుకోలేని పరిస్థితి ఉంది. ఇంకా నియోజకవర్గంలో ఆయన ఏం చేస్తాడు? ఆ అమ్మ ఆ మనస్తాపం చెందే ఆ అతను మరి చనిపోవడం జరిగింది. బ్రహ్మనాయుడు గారు, మీరు ముందు మీ గ్రామంలో ఏం జరుగుతుందో తెలుసుకొని మాట్లాడండి. మరి తిరుపతిరావు మరణానికి కారణం చెబుతున్నా వినకుండా ఎన్డీఏ ప్రభుత్వంపై షిఫ్ట్ ఆపరేటర్గా తొలగించడం అనేది ఎంతవరకు నీచంగా మాట్లాడుతున్నారు. మీ నీచంగా మాట్లాడే భాష మీరు తగ్గించుకోవాలా బ్రహ్మనాయుడు గారు. ఇదే కొనసాగితే ఇంకా మీకు రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గం చాలా తెలివి కల నియోజకవర్గం, ఏది ఎట్లా చేయాలో నియోజకవర్గ తెలుసు. మీ మాయ మాటలు, మీ మీ ప్రభుత్వం చేసిన అరాచకాలకి, దుర్మార్గానికి ఫుల్ స్టాప్ పెట్టిన కానీ ఇంకా మీకు సిగ్గు లేదు. కాబట్టి నిజాలు తెలుసుకొని మాట్లాడాలని తెలు చెప్తూ ఈ విలేకరులందరికీ కూడా నమస్కారం.